ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు తాటికాయలు వేస్తున్నాను. ఏ విధంగా వేస్తున్నానో మీకు చూపిస్తాను. ఓకేనండి, చూడండి. ప్రేక్షకులకు నమస్కారం. ఇగోండి తాటికాయలు, మా అబ్బాయి తాటికాయ గారెలు వేయమంటున్నాడు. తాటిగారెలు ఎలా వేయాలో వేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి తాటికాయలు ఈ శుభ్రంగా కడిగి పనికొచ్చి తీసి పనికిరాని పడేసేయటమేనండి. ఎన్ని కాయలు తీసాను అన్నది మీకు చెప్తాను, ఓకేనా? అయితే బెల్లం ఎంత పడుతుంది అన్నది ఒక లెక్క చెప్తాను మీకు. మనం ఒక కాయకి 100 గ్రాముల బెల్లం అయితే సరిపోతాయండి. ఎందుకంటారా, చిన్న కాయలు ఉంటాయి, పెద్ద కాయలు ఉంటాయి అండి. అలాగే ఎన్ని కాయలు వేసుకున్నాం అన్ని 100 గ్రాములు బెల్లం వేసుకోవాలండి. వేసుకుంటే సరిపోద్దండి. లేదా అంతగా కాకపోతే కలుపుకొని చూసుకుని నోట్లో వేసుకుని బెల్లం సరిపెట్టుకుంటే సరిపోద్ది. అలా అయినా పర్వాలేదు అండి. లెక్క అయితే మటుకి ఒక కాయకు 100 గ్రాములు బెల్లం పడుద్దండి. ఓకేనండి. మీకు తర్వాత ప్రాసెస్ చూపిస్తానండి, ఓకేనా? ఇవన్నీ తాటికాయలు 8 కాయలు పేసిన తీసేసామండి. తీసేసి కేజీకి 200 తగ్గించి కాయకి 100 గ్రాములు అన్నాను కదా, అలాగే 800 బెల్లం వేసి ఉడకబెడుతున్నానండి. ఇవాళ ఉంచితే పులిసిపోద్దని రేపొద్దునకి ఇవి ఉడకబెట్టి రేపొద్దున్నే తాటిగారెలు వేస్తానండి. ఓకేనండి. ఇదిగోండి బెల్లం వేసి ఉడకబెట్టుకుంటే ఒక రాత్రి నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదు. ఇదిగో బెల్లం వేసాను, కలిపేసుకుని సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకోవాలండి బెల్లమును పేసును. అప్పుడు రేపు పొద్దునకి పులవదు. ఓకే అండి. ఇలా కలిపేసుకుని జాగ్రత్తగా కలుపుకుంటా మగ్గబెట్టుకోవాలండి తాటి పేసు. ఓకే అండి. బెల్లం వేసి ఉడకబెట్టాలి. రేపు పొద్దున్నే వేస్తానండి తాటిగారెలు. 800 గ్రాముల బెల్లం పట్టిందండి, 8 కాయలు. ఇవ్వండి బెల్లం కలిపేసి ఉడకబెట్టేసానండి. ఇదిగోండి ఎలా పొంగుతుందో, అదిగో పొంగుతుంది. ఇంకా అలాగా మగ్గబెట్టేది తిప్పుకుంటా మగ్గబెట్టేసుకోవాలి బెల్లం కరిగేదాకా. కరిగిపోయింది. కరిగాక కూడా కొంచెంసేపు ఉడకబెట్టాలి. అలాగా పొంగాలి, అలా బుడగలేస్తుంది. అదిగో చూసారా, ఇలాగా నిలవ ఉంటుందండి. రేపొద్దున పులిసిపోదు. నేను అలసిపోయాను, ఇది పులిసిపోద్దని ఇలా ఉడకబెడుతున్నాను. ఇంక నేను వేయలేను, రేపొద్దునే వేస్తాను. ఓకేనండి. ఇదిగో ఇదిగోండి, అలా దగ్గరకంటే ఉడకబెట్టేసుకుని మూతెట్టేసుకుంటే రేపొద్దునకి బాగుంటుంది. ఓకే అండి, అర్థమైందండి మీకు. రేపు గారెలు ఎలా వేస్తానో, ఎలా కలుపుతానో పిండి చూపిస్తాను. ఇదిగోండి, ఈ తాటిపీసం నిన్న తీసేమండి, పులుసు పోద్దామని ఉడకబెట్టానండి. బెల్లం వేసేసి 8 కాయలు తీసామండి. 8 కాయలకి 800 గ్రాములు బెల్లం వేసానండి. బెల్లం వేసేసి ఉడకబెట్టానండి నిన్న ఇలాగా. ఇదిగోండి పిండి కలిపండి. ఇప్పుడు తాటి గారెలు వేస్తానండి. ఈ పిండి అన్నీ కలుపుకుని సరిపడా కలుపుకుని తాటిగారెలు వేస్తానండి.
ఓకేనా? చెప్పవా?
ఇందులో వేసి సరిపడా అంతా వేసుకుని కలుపుకోవాలండి. సరిపడా కలుపుకోవాలండి. ఇలాగ కలిపేసుకోవాలండి పేసంలో. చల్లని
కళ్ళ నొక్కనా మళ్ళీ?
ఇదిగోండి ఇలా కలిపానండి.
నేను చూపిన ఫస్ట్.
ఇలా కలిపానండి పిండి. ఇదిగోండి ఇంకా పేసం ఇలా ఉందండి. పేసం ఇలా ఉందండి. ఇదిగోండి ఇదేమో పిండి కలిపానండి. తర్వాత కలుపుకుంటానండి మళ్ళీ. ఇది ఇప్పుడు గారెలు వేస్తానండి. వేసాక వేసే విధానం ఎలాగో మీకు చూపిస్తానండి. నూనె కాగింది, ఇది వేస్తున్నానండి.
ఆట ఆడవే.
ఇదిగోండి వేస్తున్నాను. కాగిపోయింది, బాగా కాగిపోయిందండి నూనె.
అలాగే 3 గోర్లు వస్తుందండి.
అలాగే వేస్తున్నాను.
కట్టేనా?
తాటిగారెలు ఇలా వేయించుకోవాలండి, నిలవ ఉంటాయి. ఇదిగోండి, ఇలా ఈ కలర్లో వేయించుకుంటే నిలవ ఉంటాయండి, పాడవు తొందరగాను. ఏమండి ఇది ఇలా తీసుకోవాలండి ఇలాగ. అదిగో
ఇలా బాగుంటాయండి.
ఇలా బాగుంటాయండి. ఓకేనండి. ఆపు ఆపు ఆపు.
ఇదిగోండి పిండి ఇంకా మిగిలిపోయింది.
ఇదిగోండి రెండో వాయి కూడా తీసేస్తున్నానండి. ఇదిగోండి రెండో వాయి కూడా అయిపోతుందండి. అలాగే అన్నీ వేసేసుకోవాలండి. ఇలాగ దోరగా అన్నీ కొంచెం దోర మీద కొంచెం ఎక్కువ రంగే రావాలండి, అప్పుడే నిల్వ ఉంటాయండి. అదిగో అలా తీసేయాలండి. అన్నీ ఒకటే రంగులో వచ్చేయాలండి. అదిగోండి అలాగ అన్నీ ఒకటే రంగులో వచ్చేయాలండి. ఏమండి ఇదిగోండి తాటిగారెలు ఇలా అవునాయండి. ఇప్పుడు మా అబ్బాయి హైదరాబాద్ పట్టుకెళ్తాడు ఏమండి. ఇలా చేసుకోండి. తాటిపీసం నిల్వ చేయాలంటే ఉడకబెట్టి బెల్లం వేసి ఉడకబెట్టాలి నేను చెప్పాను కదా, అలా చేసుకోండి. బాగున్నాయి తాటిగారెలు. మా పెద్ద అబ్బాయి పట్టుకెళ్తాడు, మా మనవడు వచ్చాడు. ఓకేనండి, ఇలా చేసుకోండి. ప్రేక్షకులకు నమస్కారం. ఓ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి, బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమండి ఉంటాను. ఓకేనా?